హలో గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. కిచెన్లో daily vegetable waste, fruits wastage అది వస్తూనే ఉంటుంది కదా, దాన్ని బయట పడేయకుండా వెల్లుల్లి పొట్టు కావచ్చు, ఉల్లిగడ్డ పొట్టు కావచ్చు, ఆరెంజ్ పీల్స్ కావచ్చు, ఇంకేదైనా ఏ వేస్టేజ్ అయినా కూడా మనం వర్మి కంపోస్ట్ని యూజ్ చేసుకోవచ్చండి. దీనికోసం మనం ఏది ఒక రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఒక పనికిరాని బకెట్ లాంటివి అలాంటివి తీసుకొని కాస్త మట్టి వేసి కిచెన్ వేస్టేజ్ చేసి, మన గార్డెన్లో ఎలాగో ఎండుటాకులు అనేవి రాలుతూ ఉంటాయి కదా, ఆ ఆకులు వేసేసి మళ్ళీ మట్టి పోసేసి, మళ్ళీ నెక్స్ట్ డే డస్ట్ వేస్టేజ్ మళ్ళీ వేసి మళ్ళీ మట్టి పోసి ఇలా ఉంచుతూ ఉంటే లేయర్ బై లేయర్ వేస్తూ ఉంటే కొన్ని రోజులకు వర్మి compost prepare అవుతుంది. నాది ఇంకా పర్ఫెక్ట్గా అవ్వలేదు. కాకపోతే ఏంటంటే వర్షం పడేసరికి దీంట్లోంచి ఆల్రెడీ మనం కిచెన్ వేస్ట్ చేస్తాం కదా, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ వచ్చాయి. ఇవి దోసకాయ మొక్కల్లాగా ఉన్నాయి, చూడాలి మరి ఇవేంటో.